ఎందుకు పెడతా ఉన్నారయా ఈ అంశం కూడా అడుగుతా ఉన్నా జగలొచ్చి రైతుల కోసం మాట్లాడితే అదే ఉంటాయని అడుగుతా ఉన్నా అసలు రైతులందరూ కూడా అడసాగు పడకుండా ఉంది రైతులకు సమస్య లేకపోయింది ఎన్ని వేల మంది ఎందుకు కాబట్టి తోడుగా నిలబడతా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సమస్య ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి కలిస్తా పోతుంది అని చెప్పి కలిసి ప్రభుత్వం కనీసం ఈ కుంభ కర్ణుని కలిసి ప్రభుత్వాన్ని లేపడం కోసం ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆక్రమన్నాడు వాళ్ళు అడుగుతా ఉన్నాడు అడుగుతా ఉన్నా

చివరికి ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతు పై అడుగుతా ఉన్నా ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి ఇంకా వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఎన్ని రూపాయలు చే

హయాంలో ఇ పంట ఇరవై తొమ్మిది వేల రూపాయలు మామిడి పంటలు ఇదే ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలతో అమ్ముతున్నారు ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల పథకంలో ఉంటారు చంద్రబాబు నాయుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏటా కొనుగోలు కార్యక్రమం ఉన్నది మొదలెట్లు మొదలెట్టాలి అది ఎందుకు ఈ సంవత్సరం మూడో వారంలో రెండో వారం రెండో వారం మూడో వారంలో చూసేసరికి అంత మొత్తం ఒకేసారి ఒత్తిడి పెరిగింది అంత మొత్తం ఫోటిలకు ఒకేసారి పోయే పరిస్థితి నడిపిస్తా ఉంది కాబట్టి రైతులను ఏం చేయాలో దిగులే రైతులను తెలిసే కళ్యాణి రేటు రెండున్నర రూపాయలు రూపాయలు ఇదే పెద్ద మంత్రి చంద్రబాబు నేను యాభై రెండు కల్ప కంపెనీలు మీరు అడుగుతా ఉన్నా రెండో వారం పది పదహైదో తారీఖున చంద్రబాబు అడుగుతా ఉన్నా మీరు ఇదే చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు ఎనిమిది రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలు నుంచి కొనుగోలు చేశారు అని